మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే మీరు మేనిఫెస్ట్ చేసినదే కాకుండా యూనివర్స్ 1% పర్సన్స్ని చూస్ చేసిందండి. ఆ 1%లో మీరున్నట్టే. ఎందుకంటే ఈ వీడియోలో నేను చెప్పే 5 సైన్స్ అలాంటిదే. అందరూ అన్నిటికీ గిఫ్టెడ్ ఉండరు. సో నేను ఇప్పుడు నేర్పించే 5 సైన్స్ యూనివర్స్ భగవంతుడు మనల్ని చూస్ చేశారు అని చెప్తాను. ఈ 5 సైన్స్లో ఏ ఒక్కటి మీ దగ్గర ఉన్నా కూడా మీరు కూడా చూజన్ వన్స్ అండి. అంటే మనల్ని సెలెక్ట్ చేశారు అంటారు. ఇది అందరికీ సాధ్యపడదు. ఈ వీడియో ఎంతో కోట్ల మంది ఉన్నారండి మన ఆంధ్ర తెలంగాణలో అండ్ అక్రాస్ ఇండియా. కానీ మీరే చూస్తున్నారు, మనమే వింటున్నాము అంటే you are the chosen. అలా నేను కొన్ని ఒక 5 సైన్స్ చెప్తాను. ఎండ్ ఆఫ్ the video వరకు చూడండి. ఈ 5 సైన్స్లో మీరు ఈ ఒక్క సైన్ ఉన్నా కూడా మీరు కూడా యూనివర్స్ భగవంతుడి నుంచి చూజన్, అంటే you have a special capabilities అని అర్థం. సో మనము చాలా డిసప్పాయింటెడ్గా ఉంటాం, మనకి ఎందుకు ఇట్లా అవుతుంటుంది అని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళే తప్పకుండా ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఈ ఒక్క సైన్స్లో మీకు ఏ ఒక్క సైన్ ఉన్నా కూడా మనము యూనివర్స్ నుంచి చూస్ చేయబడిన వాళ్ళు, 1% చూస్ చేసిన వాళ్ళనే అని పిలవబడతారు. సో ఇలాంటి వాళ్ళకు డెఫినెట్గా ఫ్యూచర్ అద్భుతంగా ఉండబోతుంది. జస్ట్ కొద్దిగా డీటెయిల్స్ కావాలి అంతే. కాకపోతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ సైన్ అండి, మీరు యూనివర్స్ నుంచి చూశారు. 1% పీపుల్లో మీరు ఒకరు అయితే ఫస్ట్ వచ్చేసి ఇంటెన్సివ్ ఇంట్యూషన్. ఫస్ట్ మొట్టమొదటి సైన్ వచ్చేసి ఇంటెన్సివ్ ఇంట్యూషన్. మనకు చాలామంది ఉంటారండి, కానీ మనకు అక్కడ ఒక ప్లేస్కి వెళ్ళినాక ఒక సందర్భంకైనా ఒక దేనికైనా ముందుగానే మనకు తెలుస్తూ ఉంటుంది, this is something happening, ఇదేదో బాగుంటుంది, ఇది బాగుండదు అని ముందుగానే మీకు తెలుస్తూ ఉంటుంది. 6th sense అంటారు, 7th sense అంటారు. అది అందరికీ రాదు, ఓన్లీ కొంతమందికే ఉంటుంది, 1% చూజన్ వాళ్ళకే ఉంటుంది. సో అలా చాలా మందికి మీకు ముందుగానే మీ ఇంట్యూషన్ పవర్ మీకు గైడ్ చేస్తూ ఉంటుంది. This is good, this is not good, ఇది కరెక్ట్, ఇది ఓకే, ఇది not okay అని మీకు చెప్తూ ఉంటుందండి. This is అందరికీ ఉంటుందా? నో అండి. It is your God gifted. మీకు ఇది ఒక పెద్ద స్పెషల్ క్యాపబిలిటీ, ఎబిలిటీ మీరు పొందింది బై బర్త్ అని చెప్పచ్చు. సో ఈ యొక్క sign, you are the best, you are the 1% chosen by universe and God. So ఇది అలే కాకుండా మీకు ముందుగానే అర్థమైపోతుంది ఏమవుతుంది బిఫోర్ ఓన్లీ, అంటే ఒక సందర్భం అయ్యకముందే you will feel something is happening, something is going wrong అని మీరు గెస్ చేయగలుగుతారు. మామూలుగా మనకు ఏవైనా న్యాచురల్ కెలామిటీస్ వస్తున్నాయంటే అనిమల్స్ చాలా ఫాస్ట్గా పసిగడతాయి అవి అని అంటారు కదండి, దాన్ని ఇంట్యూషన్ అంటారు. అలా మనకు మన జీవితంలో మనకు జరిగేటివన్నీ కూడా ముందుగానే మీకు ఏదో ఒక విధంగా ఒక సైన్. ఇప్పుడు మీరు ఏదైనా వెళ్తున్నారు, ఎక్కడికైనా వెళ్తూ ఉన్నారు, ఈరోజు ఇక్కడికి వెళ్ళకపోతే ఎందుకో మనసు చెప్తుంది నాకు వెళ్ళాలనిపించట్లేదు అని మీకు అనిపిస్తుంది అంటే సంథింగ్ మీకు ముందుగానే తెలుస్తున్నాయి. అదే అందరికీ ఆ గిఫ్ట్ రాదు. సో ఆ గిఫ్ట్ మీకు ఉన్నందుకు మీరు 1% చోజన్ బై యూనివర్స్ అండి. అలానే మీకు చాలా సింక్రోనిసిటీస్ కనిపిస్తూ ఉంటాయి. అంటే రిపీటెడ్గా కొన్ని సింబల్స్ రావడం, కొన్ని సైన్స్ కనిపించడం, అంటే మీరు ఏదైనా అనుకున్నప్పుడు దాని గురించి మీకు రిలేటెడ్గా ఇన్ఫర్మేషన్ వ్యక్తుల ద్వారా, ఫోటోల ద్వారా, సంథింగ్ ఏదో ఒక ద్వారా మీకు ఆ రిపీటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తూ ఉంటుంది. If you are the 1% chosen person, okay. అలానే మీ ఇన్నర్ గైడెన్స్ మీ యొక్క అసెట్ అండి. మీకు ఇలా ఇంట్యూషన్ వచ్చినప్పుడు మీకు ఏదైతే లోపల నుంచి ఒక గైడెన్స్ వస్తుంది, వెళ్ళాలి, వెళ్ళొద్దు, చెయ్యాలి, చెయ్యొద్దు, this is correct, this is not correct, ఆ గైడెన్సే మీ యొక్క ఆస్తి. అంత పవర్ఫుల్ ఉంటుంది మీ యొక్క ఇన్నర్ గైడెన్స్, మీ inner intuitive. Okay, second sign వచ్చేసి 1% చూజన్లో మీరు సెకండ్ సైన్ ఏంటి అంటే క్రియేటివ్ ఫ్లో, ఇన్నోవేటివ్ ఐడియాస్. మీరు ఇలా కూర్చున్నారు, మీకు ఉన్న పలంగా బిజినెస్ గురించి బోల్డ్ ఐడియాలు వస్తాయి. మీరు ఏదైనా ఒక ప్లేస్లో ఉన్నారు, వాళ్ళు ఏదైనా ఒక స్ట్రగుల్ చేస్తూ ఉన్నారు, ఇది ఎలా సాల్వ్ చేయాలి, మీరు వెళ్ళి ఇది అలా చేసండి, ఇది ఇలా చేసండి, జస్ట్ అయిపోతుంది అని చాలా ఈజీగా సులువుగా మీరు ఐడియాస్ ఇవ్వగలుగుతున్నారా? Then మీరు 1% చూజన్ అండి బై the universe. So మీకు ఐడియాస్ అలా ఫ్లో అవుతూనే ఉంటాయి క్రియేటివ్గా. అంటే మీకు విద్య సరస్వతీదేవి అలా ఫ్లో అవుతూనే ఉంటుంది, క్రియేటివ్ ఐడియాస్ వస్తూనే ఉంటుంది. సో మిమ్మల్ని you have to prepare అండి, మిమ్మల్ని మీరు ఎక్విప్ చేసుకోవాలి ఈ ఐడియాస్తో. మనకు అలా వందల ఐడియాస్ వస్తున్నా మనం ఎందుకు సక్సెస్ అవ్వలేకపోతున్నాం? ఎందుకంటే మనం ఫోకస్ చేయలేకపోతున్నాం. We are not picking one, too many things మన ప్లేట్లో చాలా పెట్టుకుంటున్నాం. కానీ ఇలాంటి ఐడియాస్ మీకు వస్తున్నాయి, మీరు ఏం చేయలేకపోతున్నప్పుడు మీరు చేయాల్సింది, మీరు అన్ని లిస్ట్ డౌన్ రాయండి. డంప్ అంటారు దీన్నే, బ్రెయిన్ డంప్ అంటారు, థాట్ డంపింగ్ అంటే మన ఆలోచనలు, మనకి అలా ఐడియాస్ వచ్చినవన్నీ కూడా ఒక బుక్ ఒక పెన్నులో రాస్తూ ఉండడం వల్ల ఆ ఐడియాస్ మనకు రేపు ఫ్యూచర్లో మనకి ఎక్కడ ఉపయోగపడతాయో అక్కడ మీరు ఉపయోగించవచ్చు. సో మిమ్మల్ని మీరే ఎక్విప్ చేసుకోండి, మిమ్మల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలాంటి ఐడియాస్ అన్నీ నోట్ చేసుకొని ఎంత అద్భుతంగా మీరు దీనిని వాడుకోవచ్చు అనేది మీరు ఎక్సర్సైజ్ చేయండి. అలానే 10 పనులు చేసే దగ్గర ఒక్క థింగ్ చేసి ఈ ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేసి చూస్తే you are the very most successful person అండి. అండ్ ఇలాంటి ఐడియాస్, క్రియేటివ్ ఇన్నోవేటివ్ ఐడియాస్ అందరికీ రావు, ఎవరో కొంతమందికే వస్తుంది. సో ఆ 1% చూజన్ మీరు కాబట్టి మీకు ఇలాంటి క్రియేటివ్ ఐడియాస్ ఫ్లోస్ అనేటివి వస్తున్నాయి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి, మూడవ సైన్ వచ్చేసి natural ability of leadership qualities.
అంటూ ఉంటారు కదా, you are a born leader, నువ్వు పుట్టుకతోనే నాయకుడివి, నువ్వు పుట్టుకతోనే ఒక లీడర్వి, నువ్వు బార్న్ లీడర్, నీకు మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, నువ్వు చాలా చక్కగా ప్రదర్శిస్తావు. మనకు పుట్టుకతోనే మనకు ఆ లీడర్షిప్ క్వాలిటీస్ వస్తూ ఉంటాయండి. చాలా ధైర్యంగా మాట్లాడతాం, మనం అనుకున్నది ప్రజెంట్ చేయగలుగుతాం, నాయకుడిలాగా బిహేవ్ చేయగలుగుతాము. సో అది పుట్టుకతోనే వస్తుంది, న్యాచురల్ ఎబిలిటీ ఆఫ్ లీడర్షిప్. మనకు కొత్త పాత అనేది ఏముండదు. మీరు వెళ్ళిన దగ్గర అద్భుతమంగా మీరు ఆ పనులన్నింటినీ ఈజీగా డెలిగేట్ చేసి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ని ప్రదర్శిస్తూ ఉంటారు. మీరు గమనించండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళ పక్కలో ఆ క్వాలిటీస్ మీకుండి పక్కన వాళ్ళకి లేదు అంటే ఒకసారి చూడండి ఎంత ఎంత పవర్ఫుల్ క్వాలిటీ మీకు ఇచ్చారు భగవంతుడు, యూనివర్స్. Then మీరు కూడా చోజన్ బై యూనివర్స్ అనే దానికి అర్థం. ఇకపోతే నాలుగవదండి, ఎప్పుడు కూడా మీకు unstoppable desire for personal growth. మీరు ఈ యొక్క లక్షణం ఉంది అంటే మీరు అసలు ఇప్పుడు ఈరోజు ఇది నేర్చుకున్నారు, కొత్త సబ్జెక్ట్ నేర్చుకున్నారు, దాన్ని చదువుకున్నారు, గ్రో అయ్యారు, పర్సనల్ గ్రోత్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తుంటారు. బర్నింగ్ డిజైర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఎప్పుడు ఏది కొత్తది అప్గ్రేడ్ అవుదామా, కొత్తది నేర్చుకుందామా, ఎప్పుడు ఎలా ఎదుగుదామా, స్పిరిచువల్గా గ్రో అవుదామా, ఇలా ఇన్ని రకాలుగా మీరు ఎప్పుడు కూడా గ్రోత్ వైపు ఆలోచిస్తున్నట్టయితే this is also one sign you are chosen by God, by universe. So ఈ సైన్ నాలో కూడా ఉందండి. నాకు ఎప్పుడు కూడా కొత్త విషయాలు నేర్చుకోవాలి, కొత్తవి నేర్చుకొని నేను ఇంకా ఎంతమందికి హెల్ప్ చేయగలను, ఈ బర్నింగ్ డిజైర్ అనేది ఉంటుంది. అంటే ఎప్పుడు ఒకటే నేను నేర్చుకుంటూ అక్కడికి ఆగిపోలేను, నాకు గ్రోత్ అనేది కాన్స్టెంట్గా ఉండాలి. సో మీరు కూడా అలా కాన్స్టెంట్ గ్రోత్ ఉంది అంటే మనమంతా కూడా we are chosen by 1% by universe అండి. అందరూ లేరు ఈ లోకంలో. అండ్ ఇంకొచ్చేసి fifth one, most powerful, sensitive to energies. ఇదేంటి సెన్సిటివ్ టు ఎనర్జీస్ అంటే ఏంటి అంటే మీ యొక్క ఆరా అవ్వచ్చు, మీ యొక్క ఫీలింగ్స్ అవ్వచ్చు, మీరు చాలా ఈజీగా వేరే యొక్క వాళ్ళ ఎమోషన్స్ని అబ్జార్బ్ చేసుకోగలుగుతారు. ఎవరైనా బాధలో ఉన్నారంటే మీరు ఫీల్ అవుతారు, మీరు చాలా సెన్సిటివ్గా ఫీల్ అవుతారు, మీరు ఎమోషనల్ అయిపోతారు, మీరు కంట్లో నీళ్ళు పెట్టుకుంటారు. You become so emotional to the reactions, to వాళ్ళ యొక్క కనెక్షన్స్, ఆ ఎనర్జీస్ని మీరు ఫీల్ అవుతారు. సో అలా ఎనర్జీస్ మనం చాలా సెన్సిటివ్గా ఉన్నాము, తీసుకుంటున్నాము, ఇతరుల యొక్క బాధని మన బాధగా తీసుకుంటున్నామంటే then you are the number one chosen by universe అండి. సో ఇంత మంచి మనకు సైన్స్ ఉన్నప్పుడు మనం కొద్దిగా మనము ప్రయత్నం చేసినట్లయితే మనము టాప్ మోస్ట్ సక్సెస్ఫుల్ పీపుల్లో మన పేరు కూడా ఉంటుంది. ఈ వీడియో చేయడానికి కారణం చాలామంది నాకెందుకు ఇలా అనిపిస్తుంది, నాకే అనిపిస్తుందా, ఇలా అనిపిస్తుందని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మంచి సిగ్నల్స్, సింబల్స్ మనకు యూనివర్స్ నుంచి, గాడ్ దగ్గర నుంచి వస్తున్నవి. ఇలాంటి లక్షణాల్లో ఏ ఒక్క లక్షణం ఉన్నా మీరు ఏదైనా కోరుకుంటున్నారు, మీకు ఏదైనా కావాలనుకుంటే go for it, work for it. మీకు సక్సెస్ మీ సొంతం అవుతుంది. సో ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడాలనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నావి మంత్లీ వర్క్షాప్స్ మీరు అటెండ్ అవ్వాలనుకుంటే కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. Thank you so much.